హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు డిఏ బిల్లు అయితే పెట్టుకొని ఈ నెల నుంచి జమ అవుతాయి అంటున్నారండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల డిఏ సమాచారంలో గతంలో 2 డిఏలను మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం అండి. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జీవో నెంబర్ 28 ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వారు జారీ చేయడం జరిగింది. ఎప్పుడంటే మార్చి 15, 2024 ప్రకారం డిఏను 26.39 నుంచి 39% నుంచి 30.03 అంటే 3.64%కు పెంచినది. సో ఈ పెరిగిన డిఏ అనేది జనవరి 1, 2023 నుంచి అమలు అవుతుంది. అంటే సో 2024 ఏప్రిల్ నెల నుంచి బిల్ పెట్టుకోవచ్చు. సో శాలరీలో క్రెడిట్ అవుతుందండి. సో ఈ నెల నుంచి అయితే బిల్స్ పెట్టుకోవచ్చు. మనం చూస్తూనే ఉన్నాం, మన డీడీఓలు అయితే ఈ పెరిగిన డిఏతో బిల్లులు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇక అరియర్స్ 3 విడతల్లో అయితే వస్తుందండి. ఆగస్టు, అలాగే నవంబరు, మళ్ళా రేపు సంవత్సరం అంటే 2025 ఫిబ్రవరిలో. సో ఈ 3 నెలల్లో ఈ జనవరి 2023 నుంచి రావాల్సిన డిఏలు ఈ అరియర్స్ అన్నీ కూడా 3 సమాన వాయిదాల్లో అయితే ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరిలో అయితే క్రెడిట్ అవుతాయి. సో ఈ నెల సంబంధించి అంటే ఏప్రిల్ నెల సంబంధించి మే నెలలో ఇవ్వబోయే మే 1వ తేదీన చెల్లించబోయే జీతాలు మరియు పెన్షన్లతో అయితే ఈ డిఏ అయితే రావడం జరుగుతుంది. 3.64% అయితే పెరిగిన డిఏ రావడం జరుగుతుందండి. సో ఇంకా అదేవిధంగా ఫైనాన్షియల్ మరొక ప్రభుత్వ ఉత్తర్వు అండి. సో జీవో నెంబర్ 30 ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ 15వ తేదీ మార్చి 2024 ప్రకారం చూసుకున్నట్లయితే 30.03 నుంచి 33.67%కి అయితే పెరిగింది. సో మళ్ళా మరొక 3.64% అయితే డిఏ పెంపు జరిగిందండి. సో పెరిగిన డిఏ అనేది ఈ రెండోసారి పెరిగిన డిఏ అనేది జూలై 1, 2023 నుంచి అయితే అమలు అవుతుంది. సో దీనికి తగ్గ దీని అరియర్స్ కూడా 3 సమాన వాయిదాల్లో చెల్లించడం జరుగుతుంది. సో 2024 నెల జూలై నెల నుంచి అయితే బిల్స్ పెట్టుకోవచ్చండి. సో ఈ జూలై సంబంధించిన మళ్ళీ ఇంకొక డిఏ అయితే పెరుగుతుంది. దీంతో 33.67%కి అయితే డిఏ చేరుకుంది. సో అప్పుడు మళ్ళీ ఇంకొంచెం శాలరీ అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయండి, శాలరీ మరియు పెన్షన్లు. సో ఈ నెలకు సంబంధించి 3.64% పెరుగుతుంది. మళ్ళీ జూలై నెలకు సంబంధించి మరొక 3.64% అయితే పెరగడం జరుగుతుంది శాలరీ మరియు పెన్షన్లు. ఇక శాలరీ ఆగస్టు 2024 1వ తేదీ ఆగస్టులో ఇచ్చే శాలరీలు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఇక అరియర్స్ కూడా 3 సమాన వాయిదాల్లోనే సమానంగా అయితే జమ చేయబడతాయండి. అది ఎప్పుడంటే సో ఈ రెండోసారి పెరిగిన డిఏ మరియు డిఆర్ వచ్చేసి సెప్టెంబర్ 2024, డిసెంబర్ 2024, మార్చి 2025 ఈ 3 సమాన వాయిదాలలో అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఈ డిఏ అనేది మంజూరు చేయడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ పెంచేసింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయా నెలలకు సంబంధించిన డిఏలను పెంచడంతో పాటుగా ఆ అరియర్స్ ఏవైతే ఉంటాయో, అంటే గడిచిపోయిన నెలలకు సంబంధించిన డిఏ బకాయిలు అంటాం కదండి, సో వాటిని కూడా మూడు సమాన వాయిదాలలో అయితే చెల్లించడానికి ప్రభుత్వం ఈ విధంగా జీవో నెంబర్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో మనము ఈ ఏప్రిల్ నెల సంబంధించిన పెరిగిన అప్డేట్ అయిన 30.03%తో డిఏ బిల్ అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయి. సో ఉద్యోగులకు సంబంధించి అయితే డిడిఓలు చాలా వరకు అయితే బిల్లులు అప్లోడ్ చేసి ఉన్నారు. ఇంకా పెన్షన్కి సంబంధించి ఇంకా బిల్లు అయితే అప్లోడ్ చేయవలసి ఉంది. సో ఏ బిల్లు అయితే ముందుగా అప్లోడ్ చేసి ఎస్టీఓ గారి చేత అప్రూవ్ పొందుతా అవన్నీ కూడా జీతాలు త్వరగా జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. సో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం అయితే జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం, అలాగే అరియర్స్ వాటికి సంబంధించిన పెండింగ్ బిల్లుల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతుందండి. అలాగే ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ వివరాలు అయితే అందిస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.